ప్రతిరోజు మీ మొబైల్ని క్లీన్ చేస్తారు కదా, మరి ఎప్పుడైనా మీ మైండ్ని క్లీన్ చేశారా? పాత జ్ఞాపకాలు, అనవసరమైన గొడవలు, నెగిటివిటీతో మీ మైండ్ నిండిపోయిందా? అయితే ఆగండి, ఈ ఒక్క వీడియో మీ ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. సింహం లాంటి మైండ్ సెట్ ఉన్న వీడియో ఇది. గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటే ఏమవ్వదు. గతం ఒక గుణపాఠం మాత్రమే. ఏ తప్పైనా సరే మిమ్మల్ని మీరు క్షమించేసేయండి. గతం నేర్పిన పాఠంతో భవిష్యత్తు వైపు అడుగు వేయండి. మౌనం యొక్క శక్తి. ప్రతి విషయంలోనూ నోరు తెరవాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు సైలెంట్గా ఉండడం బెటర్. లేనిపోని ఇబ్బందులు తప్పుతాయి, మనశ్శాంతి దొరుకుతుంది. అనవసరమైన చోట జోక్యం చేసుకోకండి. ఇవి చాలా సింపుల్గా అనిపిస్తున్నాయేమో మీకు, కానీ మీ జీవితంలో చాలా మార్పులు చేస్తాయి. కొన్ని రోజుల తర్వాత మీరే గమనిస్తారు. మోటివేషన్ అనేది ఎప్పుడు ఉండదు, అది పర్మనెంట్ ఏం కాదు. కానీ మీరు నేర్చుకున్న అలవాట్లు శాశ్వతం. రిఫ్రెష్ అవ్వాలంటే పెద్దగా చేయక్కర్లేదు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. మొబైల్ వాడకం కొంచెం తగ్గించండి. మీ పని మీద ఫోకస్ పెట్టండి. పుస్తకాలు చదవడం లేదా ఎక్సర్సైజ్ చేయడం లాంటివి స్ట్రాంగ్ మైండ్ సెట్ని సెట్ చేస్తాయి. పాత జ్ఞాపకాలను గుర్తు చేసే వస్తువులను, వృధా సామాన్లను మీ దగ్గర ఉంచుకోకండి. మీ చుట్టూ ఉన్న ప్రదేశం క్లీన్గా ఉంచుకోండి. మీ మనసు తేలికవుతుంది మరియు నెగిటివిటీకి దూరం అవుతుంది. సర్కిల్ జాగ్రత్త. అందరూ మీ జీవితానికి సెట్ అవ్వరు. మీరు ఎవరితో తిరుగుతున్నారో మీ జీవితం అలాగే మారుతుంది. చెడు అలవాట్లున్న వాళ్ళతో ఉంటే మీ ఫ్యామిలీ కూడా నాశనం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తక్కువ మంది ఉన్నా సరే మంచి అలవాట్లున్న వాళ్ళతో స్నేహం చేయండి. మీ గతాన్ని గుర్తు చేసి తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అక్కడ కొంచెం వాళ్ళతో వాదన, గొడవ, పొగరు, కోపం చూపించి ఫైటింగ్ ఏం చేయాల్సిన అవసరం లేదు వాళ్ళతో. జస్ట్ కొన్ని రోజులు సైలెంట్ ఉండి మీ సక్సెస్తోనే వాళ్ళకు గట్టి సమాధానం ఇవ్వండి. గుర్తుంచుకోండి, మాటలతో కాకుండా మీ చేతులతో సమాధానం చెప్పండి. ఈరోజే మీ మైండ్ని రీసెట్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇలాంటి మరిన్ని మంచి విషయాలు మాట్లాడుకుందాం. Subscribe చేయడం మర్చిపోవద్దు. జై హింద్.